ముందుగానే మీరు ఎన్ఆర్సీ గురించి తెలుసుకొని మాట్లాడండి. మీరు ఎన్ఆర్సీ గురించి మీకేం తెలుసు? ఎన్ఆర్సీ అంటే తెలుసుకొని మాట్లాడండి. మీ ఇళ్లలోకి దూరి మీ ఆస్తులు లాక్కొని మిమ్మల్ని పంపించేస్తారని చెప్తున్నావే, ముందు ఎన్ఆర్సీ గురించి నువ్వు తెలుసుకోవయ్యా బాబు. ఎన్ఆర్సీ గురించి నీకు తెలియకపోతే నువ్వు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకు నువ్వు కేవలం ఎన్ఆర్సీ పూచి చూపించి తెలుగుదేశం పార్టీ ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టని, అది కాదు నువ్వు అడగాల్సిందే. మీ నాయకులందరూ ఏకపక్షంగా వన్ సైడ్గా మేము బీజేపీకే మద్దతు, బీజేపీకే మద్దతు అంటా ఉంటే నువ్వేమో ఎన్ఆర్సీ సిఏఏ అని మాట్లాడుతున్నావు. నువ్వు ఎన్ఆర్సీ సిఏఏ అనేది ఏమి నీకు తెలియదు సరిగా. నీ ఇళ్లలో దూరి కొట్టేస్తారు, ఆస్తులు లాక్కొని పోతారని చెప్తున్నారు. ఫస్ట్ నువ్వు తెలుసుకొని మాట్లాడు. నువ్వు అంశాల వారీగా ఏం మాట్లాడాలా? ఈ నియోజకవర్గంలో నేను వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నేను వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నిలబడినప్పుడు ఈ నియోజకవర్గంలో ఈ ఈ కార్యక్రమాలు నేను చేస్తాను. ఈ నియోజకవర్గ ప్రజలకు కోసం నేను ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను, ఈ పనులు చేస్తాను, ఈ కార్యక్రమాలు చేస్తాను, ఆ కార్యక్రమాలు చేస్తాను అని చెప్పాలా. కానీ నువ్వు ఎన్ఆర్సీ టీడీపీ ఓటేసి బీజేపీ ఓటేసి, అయ్యా మీ నాయకులందరూ బేషరతుగా చెప్తున్నారయ్యా, మేము పొత్తు పెట్టుకున్నాం, మీరు తొత్తు అయిపోయినారు కదయ్యా మోడీకి. దాన్ని ఎవరు మాట్లాడతారు? మీరు తొత్తు అయిపోయినారు. మేము పొత్తు పెట్టుకున్నాం, డైరెక్ట్గా మేము పొత్తు పెట్టుకొని అంశాల వారీగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పొత్తు పెట్టుకుంటే మీ కేసుల కోసము, మీరు ఇంకొక దాని కోసం, మీ స్వప్రయోజనాల కోసం మోడీ దగ్గర మోకరిల్లి తొత్తు అయిపోయినారు మీరు. మీరు ఏంది మమ్మల్ని మాట్లాడేది? మేము ఈరోజు 2014 2019 వరకు ఈ రాష్ట్రంలో మేము పరిపాలించిన మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చూడండి ఏ ఏ స్కీములు మైనార్టీలకు ఉన్నాయనేది. దుల్హన్ ఉండింది, మైనార్టీ సప్లాన్ ఉండింది, అదేవిధంగా దుకాన్ మకాన్ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా నిరుద్యోగ యువతి యువకులకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లు ఉన్నాయి, వాళ్ళకి లోన్లు ఉన్నాయి. ఇదే కాకోకుండా అనేక సంక్షేమ కార్యక్రమాలు మైనార్టీల కోసం, అదే సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, ఇలాంటి కార్యక్రమాలే కాకుండా ప్రతి మైనార్టీకి చంద్రన్న బీమా పథకము, అదేవిధంగా మనకు ఈ రాష్ట్రంలో ఏమి జరిగినా కూడా నేను ఉన్నాను అనే మైనార్టీల సంక్షేమం కోసం పాటుపడినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే ఒక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మా నాయకుడు కదిరి నియోజకవర్గంలో కదిరిలో ఎక్కువ భాగం మైనార్టీలందరూ బడుగు పేద ప్రజలు, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి మైనార్టీ సోదరులు, రిక్షా కార్మికులు అయితేనేమి, బీడీ కార్మికులు అయితేనేమి, ఇతరత్ర చిన్న బన్న పని చేసుకునే కార్మికులందరూ ఏదైనా పెళ్లి కావాలంటే లెక్క నేనున్నానని చెప్పి నేను ఇస్తాను బొమ్మ, చేతికి ఎమ్మకే లేకోకుండా ఎంత అంటే అంత ఇచ్చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మైనార్టీల పక్షపాతి, మైనార్టీలకు సేవ చేసే నాయకుడు, మైనార్టీలు పోతాన్ని హక్కున చేర్చుకొని నేనున్నానని ధైర్యం చెప్పి భరోసా ఇచ్చే ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాదే.
కాబట్టి కందికుంట వెంకట ప్రసాద్ గారిని మేము గెలిపిస్తాం. కందికుంట వెంకట ప్రసాద్ గారిని చేతులు జోడించి శిరస్సు వంచి మిమ్మల్ని అందరినీ నేను మీడియా ముఖంగా కోరుకుంటున్నా. మైనార్టీ సోదరులందరూ ఈ నియోజకవర్గ అభివృద్ధి కావాలా, మైనార్టీలు అభివృద్ధి కావాలా, మైనార్టీలకు అండ కావాలా, మైనార్టీలకు నీడ కావాలంటే కందికుంట వెంకట ప్రసాద్కు ఓటు వేసి వేయించి గెలిపించాలని నేను మరే మరీ కోరుకుంటూ, కేవలం కులం ప్రాతిపదిక పైన కాదు, గుణం కావాలి. గుణ ప్రాతిపదిక పైన ఈ నియోజకవర్గం ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరు అభివృద్ధి చేయలేరు, ఎవరికి విజన్ ఉంది, ఎవరికి విజన్ లేదు అనేది కనుక్కొని మీరు ఓట్లు వేసి, మీరు మత ప్రాతిపదిక పైన కాకోకుండా కేవలం అభివృద్ధి, వ్యక్తి ప్రాతిపదికంగా మీరు ఓట్లు వేసి భారీ మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. మా మీడియా మిత్రులకి, అలాగే ఈ పత్రికా సమావేశంలో పాల్గొన్న మా సోదరులందరికీ అస్సలాము అలైకుం. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం కావడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది అయితే మైనార్టీ సోదర సోదరీమణులు ఉన్నారో వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజైతే ఎలా అయితే వైసీపీ పార్టీ వాళ్ళు టీడీపీ పార్టీని అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఒక టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. టీడీపీ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, టీడీపీ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, టీడీపీకి ఓటేస్తే బీజేపీకి ఓటు వేసినట్టే అని చెప్పేసి అంటున్నారే. దానికి సమాధానం చెప్పడానికే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ సమాధానం ఏమంటే, ముందుగా ప్రతి ఒక్క మైనారిటీ సోదర సోదరీమణి తెలుసుకోవాల్సిన విషయం, అమ్మ అన్న మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ 1983లో స్థాపించబడింది. ఆ తరువాత మైనారిటీకి సప్లాన్ అనేది తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆ తరువాత నుంచి ఉదాహరణకి 2014 నుంచి 2019 వరకు కూడా బీజేపీతో పొత్తులో ఉంది టీడీపీ పార్టీ. బీజేపీతో పొత్తులో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇమాం మోదన్లకు గౌరవవేతనం అనేది అందించింది బీజేపీతో పొత్తులో ఉండడమే. ఇంకో విషయం, దుల్హన్ పథకం అనేది ఏదైనా స్కీమ్ మైనారిటీస్ కోసం కేటాయించారని చెప్పేస్తే అప్పుడు కూడా బీజేపీతో పొత్తులో ఉన్నారు. ఎప్పటికీ కానీ చంద్రబాబు నాయుడు మైనారిటీస్ కోసం కానివ్వండి ఏదైనా ఒక మంచి కార్యక్రమం చేయాలన్నా ఎప్పుడు కానీ మీ మాదిరిగా అక్కడికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని, లేదంటే అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడలేదు. అక్కడికి వెళ్ళి లేదా ఏదైనా మైనారిటీ కోసం ఏదన్నా ఒక సంక్షేమ పథకం అందించాలన్నా ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి, అయ్యా మోడీ గారు మేము మైనారిటీ కోసం ఇది చేస్తున్నాం, మీ పర్మిషన్ ఉందా లేదా అని ఎప్పుడూ అడగలేదు. ఇవి ఎందుకు చెప్తున్నాను అంటే, ఈరోజు ఏవైతే ఫేక్ న్యూస్లు ఈరోజు వాళ్ళతో పోయి కలిసినారు, వీళ్ళతో పోయి తెలిసినారు, అది తీసేస్తారు, ఇది తీసేస్తారు, అక్కడ గొడవలు పెడుతున్నారు, ఇదంతా అబద్ధం. ఇలాంటివి దయచేసి నమ్మకండి. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడూ సెక్యులర్గా ఉండే వ్యక్తి, సెక్యులర్ విధానం ఆయింది. ఎప్పుడూ కానీ మతాలకు కులాలకు అతీతంగా ఎప్పుడూ రాజకీయం చెయ్యలేదు, చెయ్యడు కూడా. కాబట్టి మీరందరూ గమనించి రాబో రోజుల్లో టీడీపీ పార్టీకి అందరూ ఓటు వేయాలని మనవి చేస్తున్నాను. ఇంకో విషయం, మన కదిరి నియోజకవర్గం గురించి. కదిరి నియోజకవర్గంలో 20 సంవత్సరాల నుంచి ఒకే ఒక వ్యక్తి కందికుంట వెంకట ప్రసాద్ అన్న, ఆయనకి తెలుసు ఇక్కడ మైనార్టీ బలం ఉంది అని చెప్పేసి, ఆయనకు తెలుసు ఇక్కడ మైనార్టీ నాయకులు ఉన్నారు అని చెప్పేసి, అయినను కూడా ఈ మైనార్టీ నాయకులే నన్ను సహకరిస్తారు, ఈ మైనార్టీ నాయకులే నాకు అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు అనే నమ్మకంతోనే మైనార్టీ బలం ఉన్న చోటనే ఆయన పోటీ చేస్తున్నారని చెప్తే ఆయనకు ఎంత ప్రేమ ఉండాలి మైనార్టీ మీద, ఆయనకు ఎంత ప్రేమ ఉండాలి. కాబట్టి మన నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, కందికుంట వెంకట ప్రసాద్ అన్న అనే ఒక వ్యక్తిని ఈరోజు మనం రాబో ఎన్నికలలో గెలిపించుకోకపోతే తప్పకుండా చెప్తున్నాను, రాసి పెట్టుకోండి, ఒక మంచి వ్యక్తిని కోల్పోతాము, ఒక మంచి వ్యక్తిని కోల్పోతాము, ఒక మంచి వ్యక్తిని కోల్పోతాము. ఈరోజు మదనపల్లి రోడ్డులో మైనార్టీ ఫంక్షన్ హాల్ ఏదైతే ఉందో, ఒకప్పుడు ఆ ఫంక్షన్ హాలుకు గోడలు సగం గోడలు లేపి వదిలేశారు. అక్కడ వచ్చేసి ఎవరంటే వాళ్ళు అందులో లేనిపోని పనులు చాలామంది వచ్చేసి అక్కడ తాగడం, పడిపోవడం ఇలా జరుగుతూ ఉండేది. అలాంటి మైనార్టీ ఫంక్షన్ హాల్కి 40 లక్షల రూపాయలు తన సొంత డబ్బు పెట్టి ఈరోజు ప్రతి పేద ముస్లిం యువతి యువకులు అక్కడ పెళ్లి చేసుకుంటున్నారంటే ఆ ఘనత కందికుంట వెంకట ప్రసాద్ అన్నదే. 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నారు కదిరిలో. ఎప్పుడన్నా కానీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న అనే వ్యక్తి మతం గురించి ఎక్కడైనా మాట్లాడారా? కులం గురించి ఎక్కడైనా మాట్లాడారా? ఏమంటారంటే మానవత్వమే నా కులం, నేను మీలో ఒకడిని, మీరందరూ నాకు కావాలి అనే నినాదంతోనే ముందుకెళ్తున్నారు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రసాద్ అన్న ఒక్కటే మాట అంటున్నారు, అయ్యా ఈ కదిరి ప్రాంతానికి అభివృద్ధి చేసుకోవాలి, ఈ కదిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలి అని చెప్పేసి ఆ నినాదంతోనే ముందుకెళ్తున్నారు తప్ప ఇతరుల మాదిరిగా మీకు టీడీపీకి ఓటేస్తే బీజేపీకి వేసినట్టే, వాళ్ళు వస్తే ఆస్తులు లాక్కుంటారు, ఇవి లాక్కుంటారు, ఇవి లాక్కుంటారని ఎక్కడే కానీ ఇటువంటి మాటలు ప్రస్తావించలేదు. నాయకుడిని నైజం, నన్ను గెలిపిస్తే నేను ఈ విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పేదే నాయకుడి నైజం. అది నాయకుడి లక్షణం. రాజకీయ నాయకులకి అందరికీ ఉండాల్సింది ఇదే. ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు జనాల మధ్యలోకి వెళ్ళి ఏమనాలంటే, నన్ను గెలిపించండి, మన ఊర్లో ఏవే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన నేను పోరాడతాను, లేదా మన ఊరికి ఈ విధంగా అభివృద్ధి చేస్తానని చెప్పాలి. అంత తప్ప మిగతా అవి ఇవి బేకార్ మాటలు మాట్లాడి ఊరికే ప్రజలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే ఎవరు చేయొద్దు. ఇంకొకటి ఏమంటే, ఉర్దూ యూనివర్సిటీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఉర్దూ భాషను ప్రోత్సహించారు. అలాగే రాష్ట్రంలో ఉర్దూ యూనివర్సిటీని స్థాపించారు. టీడీపీతో అలయన్స్లో ఉండే మన కడపలో కూడా హజ్ హౌస్ను నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, ముస్లింలకు నేను పెద్దపీట వేస్తాను. హజ్ హౌస్ అనేది ముస్లింల కోసం కట్టించింది, అది ముస్లింలకు ఉపయోగపడాలి, పవిత్రమైన హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళకి ఉపయోగపడాలి. నిజంగానే మీకు ప్రేమ ఉంటే చంద్రబాబు నాయుడు గారు కట్టించిన హజ్ హౌస్ను ఈ రోజుకు కూడా అభివృద్ధికి నోచుకోకుండా చేసింది మీరు కాదా?
ప్రారంభోత్సవాన్ని కూడా నోచుకోలేదు.
దాని ప్రారంభోత్సవానికి కూడా ఇంతవరకు నోచుకోలేదు. దానికి కారణం కూడా మీరు కాదా? మీరు ఎందుకు ఇలా చేశారంటే అది నేను చెప్తాను. ఆ హజ్ హౌస్ను కానీ మీరు ప్రారంభించి దానిని ముస్లిం సమాజానికి మీరు ఇచ్చేస్తే వెళ్ళిన ప్రతి వారు ఆ కట్టడం చూసి ఏమనుకుంటారంటే, బా చంద్రబాబు నాయుడు ఎంత బాగా కట్టించారు, చంద్రబాబు నాయుడు గారు హజ్ హౌస్ని ఎంత బాగా నిర్మించారని చెప్పేసి ఆ క్రియేటివిటీ ఎక్కడ చంద్రబాబు నాయుడుకి వెళ్ళిపోతుందో, మైనార్టీ హృదయాలలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ నాటుకుపోతారు అనే ఒకే ఒక్క భయంతో ఈరోజు మీరు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన అన్ని ముస్లింలకు ప్రవేశపెట్టిన అన్ని పథకాలను, దాదాపు 52 పథకాలను మీరు తొక్కేశారు.
చంద్రబాబు నాయుడు గారు కట్టారు, చంద్రబాబు నాయుడు గారు.
ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం. ప్రతి ఒక్క ముస్లిం మైనార్టీ సోదర సోదరీమణులు ఇవే తెలుసుకొని రాబో రోజులలో ఆ పథకాలన్నీ అంతకు రెట్టింపు మళ్ళీ మనకు చెందాలంటే మన మైనార్టీ సోదరులకు, మన మైనార్టీ వర్గానికి అవన్నీ మళ్ళీ కొనసాగించాలి అంటే ఒకే ఒక్క సెక్యులర్ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఈ రాష్ట్రానికి సీఎం చేసుకోవాలి.
మళ్ళీ బాబును రప్పిద్దాం, మళ్ళీ బాబును, మళ్ళీ బాబును, మళ్ళీ బాబును, మళ్ళీ బాబును.
మన కదిరి నియోజకవర్గ అభివృద్ధి మళ్ళీ మన నియోజకవర్గం చెందాలని చెప్తే మళ్ళీ మన నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారిని మనమందరం కలిసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని ఈ నియోజకవర్గం నుంచి ముస్లింల కోసం కావచ్చు, మన హిందూ సోదరుల కోసం కావచ్చు, ఎవ్వరి కోసమైనా కావచ్చు, అందరి తరపున పోరాడే సింహాన్ని మనం అసెంబ్లీకి పంపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై జై కందికుంట వెంకట ప్రసాద్ అన్న.